ప్రియమైనటువంటి మిత్రులారా, మనం సమాజంలో సాధారణంగా గమనించేది బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తులు ఏ రంగంలోనైనా సరే మనకు తారసపడితే వారిని కలవాలని, వారితో వీలైతే సెల్ఫీ తీసుకోవాలని ఉవ్విళ్ళూరటం మనందరం చూస్తూ ఉన్నాం. పలుకుబడి కలిగిన లేదా పేరు పొందినటువంటి వ్యక్తుల సరసన చేరటానికి లేదా వారితో పరిచయం పెంచుకోవటానికి ఒక రకమైన ఉత్సాహాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు సువిశేషంలో కొందరు గ్రీకులు యేసు ప్రభువుని చూడాలని పాస్కా పండుగకు వచ్చినటువంటి వారిలోని కొందరు తాపత్రయపడుతున్నారు. మనం కనుక ఏ సబ్జెక్ట్ని తీసుకున్నా సరే, ఎటువంటి శాస్త్రాన్ని మనం తీసుకున్నా సరే, ప్రాథమికంగా అది గ్రీకుల చేత మొదలైనట్లు మనం చదువుతాం. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో థాలస్ అనేటటువంటి ఒక ప్రముఖునితో మొదలు మనందరికీ సుపరిచితమైనటువంటి పేర్లు సోక్రటీస్, ప్లేటో మరియు అరిస్టాటిల్. ప్రతి శాస్త్రాన్ని గురించి చదివినప్పుడు వీరి యొక్క పేర్లను గురించిన ప్రస్తావన తప్పకుండా జరుగుతుంది. జీనియస్ పీపుల్గా వారికి పేరుంది. గ్రీకుల యొక్క కట్టడాలు, నాగరికత, లిపి చాలా ప్రాచుర్యాన్ని కలిగింది, ప్రాచీనమైంది కూడా. మరి ఇటువంటి తెలివైనటువంటి వారు యేసు ప్రభుని కలవాలని, దర్శించాలని కోరుతున్నారు. ఈ యొక్క సందర్భం మనకు వెంటనే మరొక విషయాన్ని గుర్తు తీసుకురావాలి. బెత్లెహేములో ముగ్గురు జ్ఞానులు తమకు తెలిసినటువంటి జ్ఞానం కంటే అత్యధికుడు బెత్లెహేములో పుట్టాడని తెలిసి వారు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను వందించినట్టు, ఆరాధించినట్లు మనం చదువుతున్నాం. The Epiphany was the manifestation of divine light. మరి నేడు అది మరొకసారి పునరావృతమవుతుంది. ఇదే గ్రీకులు తెలివి కలవారు, జ్ఞానులుగా పేరొందిన వారు యేసు ప్రభుని దర్శించడానికి వస్తున్నారు. అనగా రెండు చోట్ల కూడా తమకు కలిగినటువంటి జ్ఞానం, తమకున్నటువంటి తెలివి సరిపోదని, అంతకు మించినటువంటి జ్ఞాని మరియు నిజం లేదా సత్యం యేసు ప్రభులో ఉందని వీరందరూ గుర్తించారు. నేడు యేసు ప్రభు సువిశేషంలో ఈ యొక్క సందర్భాన్ని వినియోగించుకుంటూ గోధుమ గింజ నశించటం గురించి, తిరిగి ఫలించటం గురించి మాట్లాడుతున్నారు. జ్ఞానులు తమకు కలిగినది సరిపోదు అని వారు తగ్గించుకొని వారు ఫలభరితమయ్యేందుకు తమ వంతు ప్రయత్నం చేశారు. లౌకిక విషయాల పట్ల, మనకున్నటువంటి తెలివితేటల పట్ల ఉన్న అపార నమ్మకాన్ని విస్మరించి సత్యము మరియు వెలుగు యేసు ప్రభువేనని ఆయన వైపు చూసి ఆయన్ను ఆరాధించాలని తెలుసుకొని మన ప్రార్థనలు చేద్దాం. తపస్కాలంలో మనందరం కూడా సిలువ ధ్యానాన్ని చేస్తున్నాం. పద్నాలుగు స్థలాలను గుర్తు చేస్తూ ప్రతి స్థలం వద్ద యేసు ప్రభువా మేము ఆరాధించి మీకు స్తోత్రం చేస్తున్నాము అని మనం ప్రార్థన చేస్తూ మోకరించి మీ యొక్క తిరుస్లీవచేత లోకమును రక్షించారు అని వందిస్తూ ఉన్నాం. నాడు జ్ఞానులు మరియు నేడు సువిశేషంలో గ్రీకులు సంపూర్ణంగా గుర్తించినటువంటి సత్యాన్ని మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిలువ ఎత్తబడటం ద్వారా నిజమైనటువంటి వెలుగు, సత్యం యేసు ప్రభువేనని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ నిజమైనటువంటి తగ్గింపుతనముతో ఆయన్ను ఆరాధించుదాం. ప్రభు యొక్క వెలుగు మీ అందరిపై ప్రసరించునుగాక. ఆమేన్.